3,46,100 వెంకరెడ్డి పాట రెండోసారి. మూడు పాట కొట్టేస్తున్నారండి. 3,42,100 మూడోసారి. శ్రీనివాసుల పాట 3,25,600. 25,100 వెంకరెడ్డి పాట. 3,25,100 వెంకరెడ్డి పాట. 3,25,100 వెంకరెడ్డి పాట ఒకటోసారి. 3,25,500. 3,25,500 శ్రీనివాసుల పాట. 3,25,500 శ్రీనివాసుల పాట. 3,25,500 శ్రీనివాసుల పాట. 3,25,500 శ్రీనివాసుల పాట. 3,25,600 సుధాకర్ పాట. 3,25,600 సుధాకర్ పాట. 3,25,600 సుధాకర్ పాట. సుధాకర్ పాట 2,74,100. సుధాకర్ పాట 2,74,100. సుధాకర్ పాట 2,74,100. సుధాకర్ పాట 2,74,100.
4,500.
2,74,500 శ్రీనివాసుల పాట. శ్రీనివాసుల పాట 2,76,000. శ్రీనివాసుల పాట 2,76,000. శ్రీనివాసుల పాట 2,76,000. శ్రీనివాసుల పాట 2,76,000. శ్రీనివాసుల పాట 2,76,000 ఒకటోసారి. 2,76,100 వెంకటి పాట.